కడప జిల్లా బీకోడూరు మండలం మున్నెల్లి గ్రామ సచివాలయంలో panchayat sarpanch M Guraiah, MPDO K Bhaskararao ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 రోజుల పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఆర్థిక సంక్షోభంలోనూ ప్రజలందరికీ పలు రకాలైన పథకాలు అందిస్తున్నారు. ప్రభుత్వ పథకాలు లబ్ధిని చేకూర్చడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది అన్నారు. ఇది ప్రజల ప్రభుత్వమని, ప్రజలందరికీ న్యాయం చేస్తూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేందుకు నేడు 100 రోజుల పండగ జరుపుకుంటున్నామన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు కాకుండా సాధ్యం కానివి కూడా అమలు చేస్తూ ముందుకు వెళ్లడం జరుగుతోందన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లో భాగంగా ప్రజలందరికీ గౌరవప్రదమైన జీవితాన్ని అందించాలనే ఉద్దేశంతో చెప్పిన మాట ప్రకారం పెన్షన్ మొత్తాన్ని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు మేలు కలుగజేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ వెలుగు ఏపీఎం దేవినేని సీతారామిరెడ్డి, ఉపాధి ఈసీ కాజా, సచివాలయ సిబ్బంది, నాయకులు, వెలుగు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రుచికరమైన భోజనాలు అందిస్తున్నారు. ఇంకొకటి, ఈ విజయవాడలో సంబంధించి వరదలు సుమారుగా వర్షం పడుతూ అల్లకల్లోలమైంది. నిద్ర లేక పాపం ప్రజలు వెన్నంటి ఉండి వాళ్ళకు ఫుడ్ అందిస్తూ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఇంకొకటి, ప్రజలు మన భూములను. ధన్యవాదాలు.
గారు, మీ సర్పంచ్ గారు, దీంతో పాటు ఆ పక్క మీకు స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమం ఉంది. ఇదేంటంటే పరిశుభ్రతకు సంబంధించి స్నానం చేస్తాం. అది రైతు పనికి పోనివ్వండి, ఒకరు ఉద్యోగానికి పోనివ్వండి, ఒకరు బయలుదేర పని దేనికి పోయినా స్నానం చేస్తాం. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా కొంతమంది రెండోసారి కూడా చేస్తారు. అంటే మనం బాగుండాలని పరిశుభ్రంగా. అలాగే మన యొక్క ఊరు బాగుండాలి, మన వీధి బాగుండాలి, మన ఇల్లు బాగుండాలనే కార్యక్రమంతో ఆ కార్యక్రమాన్ని మోదీ గారు తీసుకొచ్చినారు. ఇది ప్రతిసారి అక్టోబర్ 2 వరకు దాదాపు 13 రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మన మున్నేరులో సచివాలయానికి సంబంధించి ఎక్కువ స్టాఫ్ లేరు కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మేము పోలేదు. కానీ ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడంటే అక్కడ దిబ్బలు వేయడము, రోడ్ల వెంబడి దిబ్బలు అనేవి వేయకూడదు.
ఇది పరిశుభ్రత, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ఎలా ఉంటుంది, ఏంటి లేదు అనేది మన ఈసీ గారు చెప్పారు. మన ఎంపీడీఓ గారు ఇప్పుడు ఉదాహరణతో రెండు ఉదాహరణ, కొరివిదయ్యాల ఉదాహరణ అయితేనేమి, ఇంకో ఉదాహరణ అయితేనేమి. సో ఇవి ఖచ్చితంగా ఏంటంటే మన కాడికి వచ్చి ఎవడో వచ్చాడు శుద్ధంగా అనేది కాదు, మూత అయిపోయినా పర్వాలే, మన ఇంటికాడ నుంచి నీళ్ళు పోయేటట్టు చూసుకోవాలి కదా. ఆడ ఎంతసేపు 10 నిమిషాల పని, దాంట్లో నీళ్ళు నిలబడిందంటే దోమలైనా గుడ్లు పెడితే గుడ్లు పెట్టి పెరిగి అవి పెడితే కనుక వచ్చేది టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఎవరికి వస్తాయి? మన పిల్లలకే వస్తాయి, మన వాళ్ళకే వస్తాయి. సో
టౌన్లోకి పోయినాం, డబ్బులు తక్కువ ఉంటాయి. కానీ హోటల్ తినాలంటే 60-70 రూపాయలు అవుతుంది హోటల్ భోజనం చేయాలంటే. కానీ టిఫిన్ చేయాలంటే కూడా 30 రూపాయలు అవుతుంది. అటువంటి సందర్భంలో ఆకలి తీర్చే దానికి గౌరవ ముఖ్యమంత్రి అన్న క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేశారు. అంటే 5 రూపాయలకే, 5 రూపాయల భోజనము, తర్వాత అన్నీ అంటే రసం, పెరుగు అన్నీ 5 రూపాయలకే. ఇది కూడా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మీటింగ్ ఇవన్నీ జరుపుకొని ప్రజలకు అన్నీ తెలియజేయాలని ఇంటింటికి తిరిగి చేయండి అని మన గవర్నమెంట్ కూడా ఇక్కడ కూర్చున్నాం. దేనికి సార్ మీరు ఎందుకు మీటింగ్ పెడుతున్నారు, ఏం కదా అని మీకు కూడా తెలియాలి కదమ్మా. అనే ఉద్దేశంతో ఇవన్నీ చెప్తున్నాం. అదే విషయం. Thank you అమ్మా. Thank you. Next మన ఈ కార్యక్రమం గురించి ఇక్కడ మన సర్పంచ్ గారు మాట్లాడారు. చాలా మంచి విషయం.
ఈ కార్యక్రమం చేసిన ఎంపీఓ సార్ గారికి మరియు ఏపీఓ సుబ్రహ్మణ్యం సార్కి, స్పెషల్ ఆఫీసర్ సార్ గారికి అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 100 రోజులు చర్చించుకోవడానికి ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసింది.